పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాపై వాయుగుండం ప్రభావంపై తాజా పరిస్థితిని మా ప్రతినిధి రాజు రాజన్ విజయనగరం నుంచి అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత రాత్రి నుంచి కూడా ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలతో ప్రజలైతే భీతిల్లుతున్న ఆ పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, విజయనగరంలో ఈ పరిస్థితి చూసుకోవచ్చు. బోరున వర్షం కురుస్తున్న పరిస్థితి ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా బోరున వర్షం పడుతున్న నేపథ్యంలో గిరిజన ప్రాంతాల్లో అదేవిధంగా గిరిశిఖర గ్రామాల్లో అయితే అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. ఏదైతే పశ్చిమ మధ్య బంగాళాఖాతం నుంచి ఏర్పడినటువంటి అల్పపీడనం ఏదైందో ఇది విశాఖపట్నం సమీపంగా విశాఖపట్నం నుంచి విజయనగరం మీదుగా అలా ఒడిశా వైపు, ఒడిశా నుండి ఛత్తీస్గఢ్ వైపు పయనిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది మరింత బలపడి అత్యధిక ప్రమాదకరమైన తుఫానుగా మారే అవకాశాలు ఉన్నట్టు ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. నేపథ్యంలో దీనికి సంబంధించి దీని ప్రభావం వల్ల రాబోయే రెండు రోజుల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. సముద్రంలో అల్లకల్లోలంగా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని, అదేవిధంగా లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేసింది. దీనికి సంబంధించి కూడా ఇప్పటివరకు కూడా ఈ రోజు అయితే చూసుకుంటే అల్లూరి సీతారామరాజు అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లాలతో పాటు ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలకైతే రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. మరోవైపు చూసుకుంటే రేపటికి ఇంకా దీని ప్రభావం ఇంకా పెరిగి పార్వతీపురం మన్యం జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలతో పాటు రాష్ట్రంలో పలు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఇప్పటికే అల్పపీడన ప్రభావం వాయుగుండం ఏదైతే ఈ మధ్య గత నాలుగు రోజులుగా వాయుగుండ ప్రభావంతో రాష్ట్రం అతలాకుతలం అవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం మళ్ళీ ఈ అల్పపీడన ప్రభావం కూడా చాలా భయాందోళనకు గురి చేస్తుంది. ఇప్పటికే చాలా వరకు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వరద ముంపు అయితే చోటు చేసుకున్న పరిస్థితులు చూస్తాం. వాటి నుంచి ఇంకా తేరుకోకముందే ఈ భారీ వర్షాలు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. మరోవైపు అధికార యంత్రాంగానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న పరిస్థితి. సహాయక చర్యల్లో అధికారులందరూ కూడా తలమునకలై ఉన్నారు. ఈ నేపథ్యంలో కురుస్తున్నటువంటి ఈ భారీ భారీ వర్షాల వల్ల కూడా మరీ వరద వరదలు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఉత్తరాంధ్ర జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నదులు, వాగులు, గెడ్డలతో పాటు జలాశయాలు కూడా నీరు భారీగా వచ్చి చేరుతున్నట్టుగా అధికారులు అయితే ప్రకటించారు. ముఖ్యంగా విజయనగరంలో చూసుకుంటే దాదాపు అత్యధిక వర్షపాతం అయితే నమోదవుతుంది గత రాత్రి నుంచి కూడా. ఇప్పటివరకు విజయనగరం జిల్లాలో చూసుకుంటే జిల్లా మొత్తంగా చూసుకుంటే నూట పంతొమ్మిది పదకొండు పదకొండు వందల పదకొండు వందల తొంభై ఆరు పాయింట్ ఒక మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతే నమోదైనట్టు అధికారులు ప్రకటించారు. ఇందులో అత్యధికంగా కూడా వర్షపాతమైన మండలాల్లో చూసుకుంటే గుర్రల్లో నూట రెండు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, నెల్లిమర్లలో తొంభై మిల్లీమీటర్లు, విజయనగరంలో ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది మీటర్లు, పూసపాటిరేగ డెంగాడ మండలాల్లో డెబ్బై నాలుగు పాయింట్ ఎనిమిది మీటర్లుగా వర్షపాతం నమోదైనట్టు అధికారులు చెప్తున్నారు. ఇది సాధారణం కంటే కూడా అత్యధికంగా నమోదైనటువంటి వర్షపాతం కూడా అధికారులు చెప్పారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్లు అధికార అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి రెవెన్యూ, అగ్నిమాపక సిబ్బంది, పంచాయతీరాజ్తో పాటు విద్యుత్ శాఖ, గ్రామీణ నీటిపారుదల శాఖ అధికారులని, ఫారెస్ట్ అధికారులు కూడా అప్రమత్తం చేశారు. ఆయా ప్రాంతాల్లో కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రాబోయే మరో రెండు రోజుల్లో కూడా దీని ప్రభావం మరీ భారీగా ఉండొచ్చని చెప్పి అధికారులు చెప్తున్నారు. ప్రజలు కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఆ ప్రజలు సురక్షితంగా ఉండాలని, ఆ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు వేరే ప్రాంతాలకు వెళ్లే సమయంలో వాగుల్ని అప్ర గమనిస్తూ వా వాగుల్లో ఉన్నటువంటి నీటి ప్రవాహాన్ని అంచనా వేయగలిగితేనే వాగులు దాటాలని, లేని సందర్భంలో ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలని చెప్పి కూడా అధికార యంత్రాంగం కూడా చెప్తుంది. దీనికి సంబంధించి విఆర్ వాళ్ళతో అయితే గ్రామీణ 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 ప్రాంతాల్లో ఇప్పటికే అప్రమత్తం చేసి వాళ్ళకి సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కొండ చర్యలు కూడా విరిగిపడే అవకాశాలు ఉన్నాయి. ఏదైతే గత వారం రోజులుగా పది రోజులుగా కూడా వర్షాలు పడుతున్న నేపథ్యంలో మిద్దులు నానిపోయి ఉంటాయి. అదేవిధంగా పూరిపాకల్లో కూడా ఎక్కువగా నీరు నిల్వ ఉండడం వల్ల అవి కూడా కూలిపోయే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, inews.